bhadrachalam MLA తెల్లం వెంకటరావు కాంగ్రెస్ పార్టీనా, బిఆర్ఎస్ పార్టీనా? స్పష్టమైన వైఖరి తెలియజేయాలి.
bhadrachalam MLA గారు మొన్న బయటలో కొన్ని విషయాలు మాట్లాడారు హైదరాబాద్లో. అది ఏది కరెక్ట్ అనేది భద్రాచలం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం అర్థం కాక పిచ్చిలేసి రోడ్ల దొరికే పరిస్థితి కనపడతా ఉంది. ఎమ్మెల్యే గారు అసలు బీఆర్ఎస్ పార్టీయా, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీయా? మరి మన బీఆర్ఎస్ పార్టీలో ఉంటే వచ్చిన పథకాల్లో ఒక్క పథకం కూడా మనకెందుకు ఇవ్వట్లేదు మన కార్యకర్తలకు అనేది ఒక ప్రశ్న గ్రామ స్థాయిలో ఎదురైతా ఉంది. అందుకని ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలుసుకోవడానికి బీఆర్ఎస్ కార్యకర్తలంతా ఇక్కడి నుంచి పేరు రాసి సిద్ధంగా ఉండరు. నువ్వు ఎక్కడ పోయినా నువ్వు బీఆర్ఎస్ కాంగ్రెస్ ముందు తేల్చాలని నిలదీయడానికి సిద్ధంగా ఉండవు బీఆర్ఎస్ కార్యకర్తలు. అది చెప్పిన తర్వాతే నువ్వు ఏ అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నా అభివృద్ధి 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 కోసం నేను పోతున్నానని చెప్పినావు. నువ్వు వాస్తవంగా నువ్వు పోయిన తర్వాత అభివృద్ధి లేదు, అభివృద్ధికి జీరో ఇచ్చేసావు. నీ సొంత అభివృద్ధి చేసుకుంటా ఉన్నావు, ప్రజలందరినీ మోసం చేసి నీ సొంతంగా నువ్వు అభివృద్ధి ఎట్లా చెందాలో చూసుకుంటా ఉన్నావు. అందుకని బీఆర్ఎస్ పార్టీగా మేము అడిగేదంటే రైతులకి యూరియా లేదు ఎక్కడ కూడా, ఒక్క బస్తా యూరియా ఇవ్వలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంది. స్థానిక ఎమ్మెల్యేగా నువ్వు కూడా ప్రశ్నించే గొంతుగా ఉండాల్సిన నువ్వు మాట్లాడలేదు. అట్లే అదేవిధంగా మీ అమ్మటున్న వామపక్ష పార్టీ సిపిఐ కూడా ఎక్కడ కూడా ప్రశ్నించట్లే. ఎందుకంటే వాళ్ళని తోకపట్టుకుని ఉరుకుతా ఉండు కమ్యూనిస్టులు అనేది మర్చిపోయి, అది వాళ్ళకు కూడా మంచిది కాదు వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ సందర్భంగా. అందుకని ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్ తెలకుండా ఇవాళ సిపిఐ వాళ్ళు మట్టికి ఎట్లా ఉరుకుతా ఉన్నారు ఆయన అమ్మడబడి, అది కూడా కరెక్ట్ కాదు నాకు తెలిసినంత వరకు. సిపిఐ కూడా ఇవాళ ప్రజా సమస్యల పట్ల అవగాహన లేని పార్టీగా మారిపోయింది భద్రాచలం నియోజకవర్గంలో. ఎవరు కూడా ఎరువు బస్తాల గురించి అడిగేది లేదు, సిపిఐ అడగదు, కాంగ్రెస్ అడగదు. అదేవిధంగా ఇవాళ మహిళలకి 2500 ఇస్తామని చెప్పారు, వృద్ధాప్య పెన్షన్లు 2000 నుంచి 4000 చేస్తామని చెప్పారు, ఇంకా సన్న బియ్యం ఇస్తామని చెప్పారు. సన్న బియ్యం కూడా మోసం చేస్తా ఉంది. ముతక బియ్యం అంతా ఎక్కడ పనికిరాని బియ్యం, పాత బియ్యం, ముతక బియ్యం తెచ్చి దాన్ని సన్న బియ్యం అనే పేరుతో ప్రజలు మోసం చేస్తా ఉంది. నిజంగా బియ్యం తినే పరిస్థితే లేదు ఎక్కడ కూడా. అందుకని ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యేగా స్థానికంగా ఉన్న సమస్యలు, ఇక్కడున్న రోడ్లు ఏంటి, ఇక్కడున్న చెరువులు ఏంటి, లేకపోతే ఇక్కడున్న తాలిపేరు ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, ఇవన్నీ గమనించకుండా ఆయన ఏదో నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్తే ప్రజలు సిద్ధంగా లేరు. ఆయన నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రితోటి కండవా కప్పించుకున్న మాట వాస్తవం కాదా అని ఇలా కార్యకర్తలు అడుగుతాం. నువ్వేం సమాధానం చెప్తావు?
చెప్పాల్సిన బాధ్యత నీ ఉంది. రేపు ఊరూరు తిరిగినప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చి నీకు జెండాలు కప్పుతారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో ఇప్పటి నుంచి నువ్వు ఆలోచించుకోవాలా. ఖచ్చితంగా నీ మెడలో బీఆర్ఎస్ పార్టీ కండవ కప్పడానికి బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ పరిస్థితిని కొని తెచ్చుకోవద్దని నేను చెప్తా ఉన్నాను. నువ్వు ఆ పార్టీలో ఉంటావా, ఈ పార్టీలో ఉంటావా? నీ 2-3 రోజుల్లో ప్రకటన చేసినాకే నియోజకవర్గ పర్యటన చేయాలి. లేకపోతే ఈ ప్రశ్న మళ్ళీ ఉత్పన్నం అవుద్ది. ఖచ్చితంగా ఎన్నడూ లేని భద్రాచల ప్రజల ప్రశాంతతని నువ్వే పాడు చేసినట్టు, భంగం కలిగించినోడు అవుతుంది. ఇంతవరకు ఈ 35 ఏళ్లలో మాకు తెలిసి 40 ఏళ్లలో ఎవరు కూడా ఈ పార్టీ తరఫున ఒక పార్టీ తరఫున చేసి ఒక పార్టీ మారిన దాఖలు. కొంతమంది ఎదవలు ఉంటారు, కొంతమంది ఎదవలు ఎంపీడీసీలు, జెడ్పీడీసీ, సర్పంచులు, ఇట్లా కొంతమంది ఉంటారు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి గంతులేయడానికి. కానీ అట్లా ఉండకూడదు. నీకోసం మేము, నువ్వు స్థానికుడివి, నువ్వు ఇక్కడ మంచిగా పనిచేయాలి, గ్రామాల అభివృద్ధిని కోరుకుంటా అని చెప్పి 25 ఏళ్ల కష్టం సిపిఐలో చేసి ఆ పార్టీ రాష్ట్ర కమిటీలో ఉండి నిన్ను గెలిపించడానికి బీఆర్ఎస్కి వచ్చాం. అభివృద్ధి జరగాలంటే మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది, నువ్వు దీంతో పాటు ఉంటే అభివృద్ధి జరుగుద్ది అని ఒక మంచి అభిప్రాయంతో మేము వచ్చాం. మా అందరిని కూడా తొంగలో ఎక్కి మా అందరి అభిప్రాయాల్ని నువ్వు గాలి కొదిలేసి నువ్వు అలా గ్రామాల్లో గ్రామసీమల సమస్యలు పట్టించుకోకుండా కాసేపు కాంగ్రెస్ అంటావు, కాసేపు బీఆర్ఎస్ అంటావు, కాంగ్రెస్ కార్యకర్తలు అమ్మడేసుకుని తిరుగుతావు. సిగ్గుపడాలి. కొన్ని విషయాలు చెప్తా ఉంటే ప్రజలు చిచ్చి అట్లా అంటే అట్లా చేస్తున్నారా ఎమ్మెల్యే గారు అనే పరిస్థితి ఉంది వాళ్ళ. అందుకనే ఆ పేరు తెచ్చుకోకుండా ఈ అభివృద్ధి ధ్యేయం అనుకుంటే ఏ పార్టీలోనే చేయొచ్చు, పోరాటం ద్వారా కూడా అభివృద్ధి చేయొచ్చు. తూర్పాక వంతెన కూలిపోయి 2 సంవత్సరాలు ఉంది. 2 సంవత్సరాలు అంటే బీఆర్ఎస్ పోరాటం చేస్తే ఎమ్మటే దాన్ని శాంక్షన్ చేసి 2.5 కోట్లు శాంక్షన్ చేసిన ప్రభుత్వం. అది ఎందుకు చేసింది? పోరాట ఫలితంగా వచ్చింది. అది నీ గొప్పతనం కాదు, నువ్వు తీసుకురాలా వంతెన్ని. రేపు కూడా చెప్తాను, రోడ్లు కానీ తాలిపేరు విషయంలో కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఉన్న సమస్యల పట్ల పోరాటానికి ముందుకు పోతే ఆ పోరాటంలో నీ పార్టీ ఎక్కడ ఉంటుందో కూడా తెలియని పరిస్థితి, కనుమరుగయ్యే పరిస్థితి రాబోయే కాలంలో వస్తుంది అనేది నువ్వు గుర్తుంచుకోవాలని నేను చెప్తాను.
ఈరోజు భద్రాచలం నియోజకవర్గంలో మరి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నారు. కారణం ఏంటంటే మరి ఇందాక రాంప్రసాద్ గారు చెప్పినట్లు వాజేడు నుంచి భద్రాచలం వరకు బీఆర్ఎస్ కార్యకర్తల కష్టం మీద, బీఆర్ఎస్ కార్యకర్తల యొక్క పోరాటం మీద గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు గారు మరి అనూహ్యంగా 3 నెలలలోనే పార్టీ మారారు. ఇది నగ్న సత్యం. భద్రాచలం నియోజకవర్గంలో ఏ మూలకు పోయినా, ఏ బస్తీకి పోయినా, ఏ గ్రామానికి పోయినా జనం చెప్తారు.
పార్టీ మారి పార్టీకి ద్రోహం చేశారు, పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వెళ్ళి డిస్మిస్ చేయండి అని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే, సుప్రీంకోర్టు స్పీకర్కి 3 నెలలు గడిపిస్తే స్పీకర్ గారు ఇది మీ వివరణ ఏమని ఎమ్మెల్యే గారు నోటీస్ ఇస్తే, నేను బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం రద్దు చేసుకోలేదు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, పొదెం వీరయ్య గారితో కలిసి నడుస్తాను, ఎటువంటి ఇబ్బంది లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వం తీసుకున్నప్పుడు, సభ్యత్వం రద్దు కానప్పుడు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నప్పుడు పొదెం వీరయ్య గారితో నడుస్తాను ఒక మాట చెప్తా ఉన్నారు. పొదెం వీరయ్య గారు జిల్లా పార్టీ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఈ ప్రాంతంలో. ఆయన బీఆర్ఎస్ పార్టీ కాదు కదా, ఆయనతో మీరు కలిసి స్నానం చేస్తారు అంటే మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? డాక్టర్ గారు ఆలోచించుకోవాలి. ఇవాళ భద్రాచలం నియోజకవర్గంలో మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు అన్నారు, సంతోషం. రేపో మాపో ఎల్లుండో పార్టీ పర్మిషన్ తీసుకొని మన క్యాంప్ ఆఫీస్కి వస్తాం, మిమ్మల్ని పార్టీలో మళ్ళీ బీఆర్ఎస్ కాండా కప్పి మేము కూడా మీతో పాటు కలిసిమెలిసి పనిచేస్తాం, లేదంటే మీరే మా ఆఫీస్కి వస్తారు రేపో మాపో జరిగింది. కానీ ఇలా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినా, లేకపోతే బీసీ బంద్ వచ్చినా, అదేవిధంగా రాజీవ్ యువశక్తి లోన్లు వచ్చినా, మరి మీరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఎవరికి నియోజకవర్గంలో రాలేదు? మరి అన్ని కాంగ్రెస్ వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, అన్ని కాంగ్రెస్ పార్టీతో మీకు అనుబంధంగా ఉన్నటువంటి మిగతా పార్టీ వాళ్ళకి ఎందుకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి? మీరు బీఆర్ఎస్ పార్టీ కదా, మరి బీఆర్ఎస్ పార్టీ అప్లై చేసినటువంటి కార్యకర్తలకి ఇందిరమ్మ ఇల్లు ఎందుకు రాలేదు అంటే అది కూడా మీరు చెప్పాలి. మీరు కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ఆ ముసుగు నుంచి బయటికి రండి. క్యాంప్ ఆఫీస్ కూడా కేసీఆర్ బొమ్మ, కేటీఆర్ బొమ్మ, హరీష్ రావు గారి బొమ్మ పెట్టండి. పెట్టి ఇది bhadrachalam MLA క్యాంపు కార్యాలయం అని చెప్తే మీరు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నమ్ముతాం. మీరు బీఆర్ఎస్ మీరు తెలుసుకోలేకపోతున్నారు, కాంగ్రెస్ తెలుసుకోలేకపోతున్నారు. ఈ రాజకీయ పార్టీలో ఉండి రాజకీయాన్ని భద్రాచలం నియోజకవర్గంలో ఇంత అపహాస్యం చేసిన ఎమ్మెల్యేగా మీరు చరిత్రలో లిఖించబోతా ఉన్నారు. కార్యకర్తల కష్టం మీద గెలిచి కార్యకర్తలు ఎంతో ఇబ్బంది పడి గెలిపిస్తే మీ నోటి ద్వారా మీరే బీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వం రద్దు కావాలని చెప్తారు, మీ నోటి ద్వారా మీరే పోరిక బలరాం నాయకుని గెలిపించని చెప్తారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన మాలోత్ కవితకి మీరు ఎందుకు ప్రచారం చేయలేదు? బలరాం నాయక్ గారికి ఎందుకు ప్రచారం చేశారు? కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తున్నారు ప్రజలు. ఇలా మీరు బీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పినా ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా ఖచ్చితంగా భద్రాచలానికి ఉప ఎన్నిక వస్తుంది. మీరు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటే ఉప ఎన్నిక రాదు, కండువా కప్పుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఎన్నిక వస్తుంది. దానికి మీరు ఫైట్ చేయాలి, మేము కూడా ఫైట్ చేసి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మీ మాయ మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
భద్రాచలం శాసనసభ్యులు గౌరవ డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు మొన్న హైదరాబాదులో TV9 పాత్రికేయులకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారిని ఒకటి అడుగుతున్నాం. మీరు 2023 జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇవ్వటం జరిగింది. ఆ బీఫామ్ ద్వారా భద్రాచలం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల యొక్క శ్రమ కష్టంతో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై మీరు ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. తదుపరి రాష్ట్రంలో ఉన్నటువంటి 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన తర్వాత ఫిరాయింపుల చట్టం ప్రకారంగా బీఆర్ఎస్ పార్టీ కోర్టును ఆశ్రయించడం జరిగింది, సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు కేసు స్పీకర్ గారికి లేఖ ద్వారాగా నోటీసులు మీకు ఇవ్వటం జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, తప్పించుకోవటం కోసం మీ మీద ఎక్కడైతే వేటు పడుతుందనే ఉద్దేశం మీద ఇవాళ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని భద్రాచలం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అయోమయం గందరగోళం సృష్టిస్తా ఉన్నారు. మీరు ఏమంటున్నారు? నేను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నా, నా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం రద్దు కాలేదు, అట్లనే నేను కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్పేసి అంటారు. మంచిది, చాలా సంతోషం. మేము కార్యకర్తలుగా నాయకులకు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాం, మేము గెలిపించాం, మా కార్యకర్తలు కష్టాలు మీరు గెలిచారు. బీఆర్ఎస్ పార్టీకి రావటం అంటే స్వాగతిస్తున్నాం, రండి, వెల్ అండ్ గుడ్, చాలా సంతోషం. కానీ పూటకొక మాట రోజుకొక మాట మాట్లాడుతూ భద్రాచలం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అయోమయం గందరగోళం సృష్టిస్తూ రాజకీయాల కోసమే మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. మీరు ఆనాడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సమక్షంలో భారీ బహిరంగ సభలు మీరు కాంగ్రెస్ పార్టీ కండవా తీర్థం పుచ్చుకోవడం చూశారు. ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తం చూశారు, ఇవాళ దేశవ్యాప్తం చూశారు. అయినా కానీ అలాంటి రుజువులన్నీ కూడా మాయ మాటలు చేసి తమ్మిని దిమ్మిని బిమ్మిని తమ్మిని చేస్తూ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఇది మీకు తగునా? కానీ ఇది ప్రజలందరూ కూడా మీరు చేసే చేష్టలు గమనిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. భద్రాచలం నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. దాదాపు 70 ఏళ్ళ స్వాతంత్ర కాలంలో ఏనాడు కూడా ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఈ రకంగా వ్యవహరించలేదు, ఈ తీరు నడవలేదు. మరి మీరు ఎందుకు ఈ రకంగా నడుస్తున్నారు? ఎందుకు అంత మాయమాటలు చెప్పాల్సిన అవసరం ఏంటి? అంత అబద్ధం ఆడాల్సిన అవసరం ఏంటి? ఖచ్చితంగా మీరు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు గెలిచిన వాడు. మీరు వస్తారంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నారంటే మీకు హ్యాపీ, రండి. ఇవాళ తక్షణం మీరు అన్నటువంటి వ్యాఖ్యలకి బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా మీరు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు, లేదా మీరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికైనా రండి, మీకు స్వాగతిస్తాం, సుస్వాగతం చెప్తాం, మీకు మెడలో టవల్ వేసుకుని తిరగాలి. అది ఒక నిబద్ధత గల నాయకుడికి, ఒక నిబద్ధత గల శాసనసభ్యుడిగా మరి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు అభివృద్ధి పేరుతో మీరు కాంగ్రెస్ పార్టీలో మారానని చెప్పేసి సాక్షాత్ భద్రాచల శ్రీరామచంద్రుడు యొక్క సాక్షిగా మీరు మాట్లాడారు. నాకు కేసీఆర్ గారి దేవుడు శ్రీరాముడే, శ్రీరామ రక్ష, నేను పార్టీ మారటం అనేది జరగదు, నేను ఎల్లవేళ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతామని చెప్పేసి రాముడు సాక్షి చెప్పడం జరిగింది. గడిచిన 2 మాసాలు కాలేదు, ప్లేట్ ఫిరాయించి చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకొని వాళ్ళు లేదంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతాం అంటే మాకు అభ్యంతరం లేదు.
మీరు ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నారా, కాంగ్రెస్ లో ఉంటారా, అది తేల్చుకోవాల్సిన బాధ్యత మీది. రండి, మీరేదో ప్రభుత్వం, సుప్రీంకోర్టు మీకున్నటువంటి నోటీసుకి సమాధానం చెప్పడానికి చాతకాక తిమ్మిని బొమ్మని చేస్తూ మాయ మాటలతో కాలం గడుపుతాను. మరి ఇక్కడ భద్రాచలం నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి ఏమైంది? అభివృద్ధి పేరుతో మీరు కాంగ్రెస్ పార్టీలో మారారు. ఆ రోజు చెప్పారు, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తా, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నానని చెప్పారు. ఏది మీ అభివృద్ధి? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఇక్కడ భద్రాచలం మొదలుకొని అప్ టు పేరూరు వాజేడు వరకు కూడా ఈ 5 మండలాల్లో రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎక్కడేసిన గొంగళి అక్కడే. రోజు ప్రమాదాలు, ఒక పక్క ఇసుక దోపిడీ, ఇసుక లారీలు వందలాది వేల లారీలు ప్రతిరోజు తిరుగుతూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతికి గురి చేస్తాను. ఇది మీ అభివృద్ధి? మీకు చేతగాకపోతే ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పండి. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి నేను చేరలేదు బీఆర్ఎస్ పార్టీలో అని చెప్తే ఎవరు నమ్మాలా? మీ విధానం ఇది కరెక్ట్ కాదు. మీకు ఇదే కరెక్ట్ అనుకుంటే మా కార్యకర్తలందరూ కూడా రేపు మీ ఆఫీస్కి, మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వస్తారు, స్వాగతం చెప్తారు, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగండి సంతోషంగా అని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తారు.